హాయ్ వెల్కమ్ నేను మీ డాక్టర్ ఎంజీస్కరి నేను ఎండి నందమూరి తారక రామరావు హెల్త్ యూనివర్సిటీ విజయవాడ నుండి చేశానండి నా ప్రాక్టీస్ వచ్చేసి ముప్పై సంవత్సరాల నుండి హైదరాబాద్లో ఉంటుంది నాంపల్లిలో ఇవాళ నా టాపిక్ వచ్చేసి అంగం సైజ్ ఎంత ఉంటే ఒక త్రీ సుఖపడుతుంది చాలా మంది ఈ మధ్య కాలంలో నా దగ్గరికి వచ్చేసి సైజ్ పెరుగుతుందని కొందరు అడుగుతున్నారు సైజ్ ఎవరికి తగ్గుతుంది అని ఫస్ట్ తెలుసుకోండి అంగం సైజు ఎక్కడెక్కడ ఎందుకు తగ్గుతుంది ఫస్ట్ సెక్స్ హార్మోన్ మనం లోపించినప్పుడు అంగం సైజ్ కొంచెం కుర్చించుకుపోతుంది అలాగే అతిగా హతం చేసే వాళ్లలో అన్నం ఆరు ఇంచులు ఉంది అనుకోండి నాలుగు ఇంచులు కావచ్చు కుచ్చించుకోపోయి చిన్నగా అయిపోయి సింక్ అయిపోయి అన్నం చిన్నగా అయిపోవచ్చు అలాగే పొట్ట పెద్దగా అయింది అనుకోండి తమ్మి పొట్ట ఉంటే అంగం రిట్రాక్ట్ అవుతుంది లోపలికి వెళ్ళిపోతుంది తామలి తల పోయి కూర్చునిపోయింది ఒకటి హారం తగ్గటం వల్ల రెండోది ఒత్తికట్టు మీద కొవ్వు బాగా కూడుకుపోవటం వల్ల మూడోది హస్తప్రయోగం చేయటం వల్ల కొన్ని సర్జరీస్ వల్ల కొన్ని వ్యాధుల వల్ల అక్కడ సైజు పెద్ద ఉన్న సైజు చిన్నగా అవ్వచ్చు లావు గర్త్ దొడ్డుతనం బాగుండి పల్సగా అయిపోవచ్చు ఇప్పుడు ఎంత సైజు ఉంటే ఒక స్త్రీ సుఖపడుతుంది అనేది ఇక్కడ వాదన రెండున్నర ఇంచులు నుండి మూడు ఇంచులున్నా కూడా అంగం విస్తంభించాక మూడు ఇంచులుంటే చాలు ఒక స్త్రీ సుఖపడుతుంది ఎందుకంటే యోని ముందు భాగమే సెన్సిటివ్గా ఉంటుంది లోపల భాగం ఇన్సెన్సిటివ్ అక్కడ ఇన్సెట్ సెన్సిటివ్ నరాలు ఉంటాయి సెన్సిటివ్ నరాలు ఈ భాగంలో యోని ముందు భాగంలో ఉంటాయి కాబట్టి అంగం ఇంత ఉన్నా కూడా జీ స్పాట్ చేరుకొని అక్కడ బాగా రాపిడి స్ట్రోక్లు ఇస్తాం కదా రాపిడి జరిగే వాళ్ళు కూడా భావి ప్రాప్తి చెందుతారు ఇక్కడ కావాల్సింది మీ లెంత్ మీ పొడుగు అంగం పొడుగు కాదమ్మా అంగంలో గట్టితనం ఉండాల నిలకడ సస్టైన్ అయి ఉండాలి ఆమె సుఖపడే వరకు నీ అంగంలో గట్టితనం లేకపోతే ఎంత పొడుగు అంగం ఉన్నా కూడా ఆమె సుఖపడదు ఆమె సుఖపడాలంటే అంగం చిన్నగా ఉన్నా మూడు ఇంచులున్నా దాంట్లో గట్టితనం దొడ్డుతనం రెండు ఉండాలి లేదా ఇంత పొడుగుంది అనుకోండి ఏడు ఇంచులు ఉంది అనుకోండి తొమ్మిది ఇంచులు అనుకోండి అందులో గట్టితనం లేకపోతే యోని లోనికి వెళ్ళదు ఒకవేళ వెళ్ళినా కూడా ఆమె సుఖపడదు అంగం విస్తృంభించాక మూడు ఇంచులు ఉంటే మూడు ఇంచులు పైన ఉన్నా ఏం కాదు లోపు మూడు ఇంచులు ఉంటే చాలు దాంట్లో గట్టితనం నీళ్ళెక్కడ సస్టైన్ అయి ఉంటే ఆమె ప్రాప్తి చెందుతుంది నేను చెప్పే విషయం ఏంటంటే మీకు అంగం ఆరు ఇంచులు ఉంది అనుకోండి మొదట్లో ప్రయోగం చేసుకోవటం వల్ల అది కుర్చించుకోపోయి చిన్నగా అయిపోయింది నాలుగు అయిపోయింది అనుకోండి దొడ్డుగా ఉన్న అంగం మీకు లావుగా ఉన్న అంగం పల్సగా అయిపోయింది అనుకోండి చక్కగా ఉన్న అంగం వంకరైపోయింది అనుకోండి అట్లాంటి పలసగైపోయిన అంగం మళ్ళీ లావు చేసుకోవచ్చు పెద్దగా ఉన్న అంగం చిన్నగా అయిపోయి ఉంటే అది లావు చేసుకోవచ్చు వంకగా ఉన్న అంగం ఎటువైపు వంకరైపోయింది అనుకో దాన్ని చక్కగా చేసుకోవచ్చు పుట్టుకతోనే చిన్నగా ఉన్న అంగానికి మనం పెద్దగా చేయలేము పుట్టుకతోనే వంకర ఉన్న అంగానికి మనం చక్కగా చేయలేము మధ్యలో అంగస్తంభన సమస్య వచ్చిన మధ్యలో హస్తప్రయోగం వల్ల అంగం పలసగైపోయినా వంకరైపోయినా సైజ్ తగ్గిపోయినా సైజ్ కుచించుకుపోయినా ఒకవేళ షుగర్ వ్యాధి ఎక్కువైపోవటం వల్ల అల్కోహల్ కిళ్ళి జరదాలు నెప్ప తీసుకోవటం వల్ల కూడా అంగం వైపు రక్త ప్రసరణ జరగకపోవడం వల్ల అంగం కుచించుకుపోవడం జరుగుతుంది ఇట్లాంటి వాళ్ళకు మా దగ్గర యూనానిలో మంచి మందులు ఉంటాయి పాడైపోయిన సైజు మళ్ళీ పెంచుకోవచ్చు సన్నగైపోయిన అంగానికి మళ్ళీ దొడ్డు గట్టితనం దొడ్డుతనం గట్ పెంచుకోవచ్చు అంగానికి పెట్టే మందులు ఉంటాయి పైన పూతలు పూసే మందులు ఉంటాయి తైలాలు తిలాలు ఉంటాయి దానివల్ల అంగం మళ్ళీ కుచ్చుకుపోయిన అంగం మళ్ళీ లావ్ అవుతుంది మళ్ళీ గట్టిగా అవుతుంది మళ్ళీ దొడ్డుగా అవుతుంది సందేహం లేకుండా సైడ్ ఎఫెక్ట్ లేకుండా మీరు మందులు వాడుకోవచ్చు మళ్ళీ సమస్యతో మీరు బయటపడవచ్చు పూర్వ వైభవము గతంలో ఎలా అంగం ఉండేది మళ్ళీ ఆ గొడ్డు దొడ్డుతనము ఆ గట్టితనము ఆ నిలకడ అన్నీ వచ్చేస్తాయి Gracias.